శాకంబరి ఉత్సవాలు అట్టహాసంగా ప్రారంభమయ్యాయి. కనకదుర్గ అమ్మవారి ఆలయంలో మూడు రోజుల పాటు జరగనున్న ఈ పర్వదినాల్లో అమ్మవారి ఆలయం మండపాలు, ఉపలయాలు అన్నీ కూరగాయలు, ఆకుకూరలు, పండ్లతో హరితవర్ణంలో దివ్యంగా ముస్తాబయ్యాయి. మొదటి రోజు ఆలయం అధికారులు దాదాపు పది టన్నుల కూరగాయలతో అలంకరణ చేశారు. కదంబం ప్రసాద తయారీకి యాభై టన్నుల కూరగాయలు వినియోగించారు. దేశవ్యాప్తంగా నుంచి వచ్చిన దాతల సహకారంతో గోదావరి, కృష్ణా, గుంటూరు జిల్లాల నుంచి ఈ కూరగాయలు సేకరించబడ్డాయి. భక్తుల భారీ రద్దీ దృష్ట్యా జూలై పదవ తేదీ వరకు ఉదయం పది నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ప్రత్యేక అంతరాయం దర్శనాలు రద్దు చేశారు. సారా సమర్పణ బృందాలు శాకంబరి దేవి దర్శనానికి వచ్చే భక్తుల కోసం ముందస్తు ఏర్పాట్లు పూర్తి చేశారు. ఆషాఢ మాసంలో మొదలైన ఈ పవిత్ర ఉత్సవాల్లో శ్రద్ధా భక్తులతో ఇంద్రకీలాద్రి మారుమూల పటముగా మారింది.